అందరికీ నమస్తే, నేను మీ సురేష్ అసిస్టెంట్ లైన్మెన్ని. నన్ను చాలామంది నా బండి చూసి, అన్న ఏంటన్నా మీ బండికి ఇన్ని వస్తువులు ఉంటాయి, అసలు దేనికి దేనికి ఉపయోగిస్తారన్న ఇవన్నీ అని అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఒక లైన్మెన్ బండికి ప్రత్యేకంగా ఉండాల్సిన వస్తువులు అవి కంపల్సరీగా ఉంటాయి కూడా. సో ఏమేమి వస్తువులు అవి ఎలా ఉపయోగపడతాయని మీకు చెప్తాను. ఇది వచ్చేసి కండక్టర్ రింగ్ అనమాట. ఒకటి ఎప్పుడైనా ఎమర్జెన్సీ పర్పస్లో లైన్ తెగినప్పుడు అప్పటికప్పుడు రీస్టింగ్ చేయడం కోసం ఈ కండక్టర్ ముక్క అనేది యూజ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ పోల్ క్లైంబింగ్ షూస్ అనమాట. ఈ జాబ్ వచ్చిన 3 మంత్స్కే కొనడం జరిగింది. వర్షాకాలంలో బాగా యూజ్ అయినాయి అనమాట. ఇప్పుడు కూడా ప్రతిరోజు యూజ్ చేస్తూనే ఉంటాము. ఇక్కడ 3 హోల్స్ ఉంటాయి. 8 మీటర్కి, 9.1కి, 11 మీటర్ పోల్కి యూజ్ అయ్యే పోల్ క్లైంబింగ్ షూస్ అనమాట. చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇది సేఫ్టీ ఎత్రాడ్ అనమాట. ప్రతి లైన్మెన్ బండికి ఇది ఉంటుంది, మీరు చూసే ఉంటారు. ప్రతి లైన్మెన్ బండికి ఇది ముఖ్యమైన వస్తువు అనమాట. ఇది ఎలా ఉపయోగిస్తాము ఏందనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్యూజ్ వైర్. మన 25 kV DTRs LT side, 16 kV DTRస్కి ఇలా వాటికి పెట్టే LT fuse wire, మన పవర్ ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టే ఫ్యూజ్ వైర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్లౌజెస్. ఇవి ఏబీ కంట్రోలింగ్, డిటిఆర్ల దగ్గర మనం ఎల్సీ తీసుకోకుండా కంట్రోల్ ఏబీస్ ఉంటాయి కదా, ఈ లైన్ ఏబీలు కానీ డిటిఆర్కి వచ్చే ఏబీ కానీ ఓపెన్ చేసుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. నెక్స్ట్ ఇది చాలా వెంట్రుక అంత మందంలో సన్నగా ఉంటుంది, ఎడ్జ్ ఫీజ్ అంటారు దీన్ని, హార్న్ గ్యాప్ ఫీజ్ వైర్ అంటారు ఇది. ఇది మన డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్కి వాడతాం అనమాట పైన. సో ఇది వచ్చేసి టెస్ట్ ల్యాంప్ వైర్ అనమాట. ల్యాంప్ లేదు, తీసేసాను. నెక్స్ట్ వీడియోలో, నా వీడియోలో ఆల్రెడీ టెస్ట్ ల్యాంప్ గురించి చేయడం ఉంది. సో కటింగ్ ప్లేయరు, మళ్ళా టెస్టరు, స్క్రూ డ్రైవర్ ఇవన్నీ కంపల్సరీగా మా బండిలో ఉండడం జరుగుతుంది అనమాట. సో ఈ వీడియో నచ్చినట్టే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you one and all.